Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ గొల్లపూడి ప్రైమ్ లొకేషన్స్కి చాలా దగ్గరగా ఉండే ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో ఈ గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్లో మనకి అందమైన త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇంతకుముందు కూడా బ్యాంకాక్స్లో అయితే సేల్కి వచ్చిందనమాట. అప్పటికన్నా కూడా రేట్ అనేది బాగా తగ్గించారండి. సో ఈ అవకాశాన్ని ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది వీడియోలో తెలియజేశాను అనమాట. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ప్రాపర్టీస్ అనేవి యూజ్ అవ్వచ్చండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ అపార్ట్మెంట్లో మనకి అందమైన త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో దీని టోటల్ ఎస్ఎఫ్టీ అనేది చూసుకుంటే 1600 ఎస్ఎఫ్టీ వస్తుందండి. 60 గజాలు అన్డివైడెడ్ షేర్ కింద రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. గ్రౌండ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అండి. కార్ పార్కింగ్ ఉంది, అదేవిధంగా లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందన్నమాట. చుట్టూ కూడా మనకి వాకింగ్ ట్రాక్ అనేది ఇచ్చారండి. అలానే వెంటిలేషన్ పరంగా కూడా సెట్ బ్యాక్స్ కూడా ఉన్నాయన్నమాట. సో మెయింటెనెన్స్ పరంగా కూడా అపార్ట్మెంట్ అనేది చాలా బాగుందండి. సో చూడొచ్చు, లిఫ్ట్ సౌకర్యం ఉంది. ఇదంతా కూడా మనకి కామన్ కారిడార్ స్పేస్ అనమాట అండి. సో మనకి ప్రస్తుతానికి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదనమాట అండి. లోపల వర్క్ అంతా కూడా చేయించుందనమాట. సో మనకి ఒక న్యూ ఫ్లాట్ లాగే ఉంటుందండి ఫ్లాట్ పరంగా. మనకి ప్రస్తుతానికి లోపల వీడియో అయితే అవైలబుల్ లేదనమాట. మీరు ఫిజికల్గా విజిట్ చేస్తాం అనుకుంటే తప్పకుండా విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు కేవలం 36,70,000 ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యిందండి. ఒకవేళ ఎవరు కాంపిటీటర్ రాకపోతే మనకి ఒక బిడ్ ఇంక్రిమెంట్ అనేది చేసి ప్రాపర్టీ అనేది తీసుకోవచ్చు అనమాట అండి. సో ఈసారి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ అనేది మనకి మంచి ప్రైస్కే సేల్గా అనేది వచ్చిందనమాట. ఇటు మనకి విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్ కూడా చాలా దగ్గరగా వస్తుందండి. అలాగే మనకి రాయనపాడు అనేది శాటిలైట్ స్టేషన్ అనేది చేస్తున్నారండి. సో ఇది ఫ్యూచర్లో కూడా మనకి ఏరియా అనేది బాగా డెవలప్ అవుతుంది అనమాట. సో ఇప్పుడు మనకి ఇది చాలా తక్కువ రీజనబుల్ ప్రైస్కే సేల్కి వచ్చిందండి. ఇన్వెస్ట్మెంట్ పరంగా కూడా మంచి ప్రాపర్టీ అనమాట. సో ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. ఓకే అండి, thank you.